ఇప్పుడు మనం తయారు చేయబోయే రెసిపీ శామదుంపల బోండా. ఈ శామదుంపల బోండా తయారు చేసుకోవడానికి మనం ముందుగా శామదుంపలను ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్ బియ్యం పిండి, 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టీ స్పూన్ చాట్ మసాలా, కొంచెం రెడ్ కలర్, టేస్ట్ సరిపడగా ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పిండిలో కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ మనం బజ్జీల పిండిలా కలుపుకోవాలండి. మరి పలచగా కలిపేసుకుంటే మనకి ఈ బోండాలు అనేవి సరిగ్గా రావు. ఇప్పుడు దీంట్లో కొంచెం వంట సోడా వేసుకుని ఇంకొంచెం నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. నీళ్ళు పోసుకుని కలుపుకునేటప్పుడు మనం ఒకేసారి వాటర్ వేసేసుకోకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చూసుకోవాలి. ఇక చూడండి, పిండి మనకి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాం. ఇప్పుడు మనం బోండాలు తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని నూనె పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఆయిల్ వేడవిందండి. ఇప్పుడు మనం సేవదుంపలను ఒకటి కిలో పిండిలో వేసుకుని మనం ఒకటి బోండాలు వేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. ఈ బోండాలు మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వస్తాయండి. ఇవి కూడా ఎగిపోయినండి. మనం ఇవి కూడా మన స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో తీసుకుందాం. సేవదుంపల బోండాలు రెడీ అయిపోయి. ఈ సేవదుంపల బోండాలు మనం టమాటా సాస్తో తింటే చాలా బాగుంటాయి.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.